కరీంనగర్ ఆదర్శ నగర్, ఇందిరానగర్ గత ఐదేళ్లలో కనీసం స్ట్రీట్ లైట్స్ నోచుకోని రోడ్. గత పాలకుల నిర్వహణ ఆదర్శ నగర్, ఇందిరానగర్ connecting road single phase current కనీసం మారుమూల గ్రామాలలో కూడా లేదు. కానీ మన పాత 42వ డివిజన్ ప్రజల దురదృష్టం గత పాలకుల హయాంలో అనుభవించారు. తాజా మాజీ కార్పొరేటర్ బండారి వేణు దృష్టికి రాగానే వైర్లకు తాకుతున్న చెట్టు కొమ్మలను తొలగింపచేసి సంబంధిత అధికారులతో మాట్లాడి స్ట్రీట్ లైట్లు పెట్టుకోవడానికి కృషి చేశారు. డివిజన్లో ఏ సమస్యలు ఉన్నా వెంటనే అధికారులతో మాట్లాడి సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ, కరెంటు స్తంభాలు, వాటర్ సమస్యలు ఇలా ఎన్నో పనులు చేయించడానికి ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు తీరుస్తానన్న బండారి వేణు. ప్రజాసేవకి అంకితమైన బండారి వేణు మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కార్పొరేటర్గా డివిజన్ ప్రజలు దీవించి భారీ మెజారిటీతో గెలిపించాలి అని, డివిజన్లో ఉన్న సమస్యలను వెంటనే స్పందించి నెరవేరుస్తానని, అభివృద్ధి పనులు చేయడానికి ముందుకు వస్తున్న మీ బండారి వేణు. ప్రజలే నా బలం, ప్రజలే నా బలగం అనే నినాదంతో ముందుకు వెళ్తున్న మచ్చలేని నాయకుడు బండారి వేణు, కరీంనగర్.
51 డివిజన్ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న ఒక రోడ్డు మాజీ కార్పొరేటర్ గౌరవ ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. గత 2.5 సంవత్సరాలుగా ఆ రోడ్డు సీఎంఏ నిధులతో తవ్వి వదిలిపెట్టి వెళ్ళినారు. ఇలాంటి రోడ్లు 66 రోడ్లు తవ్వారు. 66 రోడ్లలో వావిలాలపల్లె main junction Janaki chicken centre నుంచి రామాలయం వరకు గతంలో ఎన్నోసార్లు చాలా మందిని అడిగిన, ఈ రోడ్డు తవ్వి వదిలిపెట్టి వెళ్ళిపోయినారు అని చెప్పేసి స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్లు అడిగితే స్పందన లేకుండే. దీన్ని నేను గత 2 నెలలుగా మా కమిషనర్ గారి ద్వారా ఆర్జీ పెట్టుకొని, సార్ దయచేసి మాకు ఇబ్బంది ఉంది, స్కూల్ పిల్లలు ఉన్నారు, అక్కడ 2 షాపులు ఉన్నాయి, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి తను రిక్వెస్ట్ చేస్తే, జనరల్ ఫండ్లో అమౌంట్ లేదన్నా కానీ సార్ మీరు ఎట్లనే చేసి మాకు అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే సరేనండి అని చెప్పేసి కలెక్టర్ గారి ద్వారా ప్రొసీడింగ్ ఇచ్చి టెండర్ కూడా నేను మా కాంట్రాక్టర్ మా ఇంటి దగ్గర ఉంటాడు, అతన్ని పెట్టి ఇసుకా కంకర టెండర్ వేయించి ఇసుకా కంకర పోసిన తర్వాత టైం మీద వచ్చి కొబ్బరికాయ కొట్టిపోతున్నారు. గత 2 సంవత్సరాల నుంచి పక్కన 41, 42, 42వ డివిజన్ కార్పొరేటర్ ఆర్జీ కాదు అది, 41వ డివిజన్ కార్పొరేటర్ ఆర్జీ. నువ్వేం చేసినావు 2 సంవత్సరాలకెళ్ళి? నేను 2 సంవత్సరాలకెళ్ళి డస్టు, మొరము, బ్లేడ్ బండి, జేసీబీ కొంచెం అన్న ఈ ఉన్న దాంట్లో కొంచెం నీట్గా చేద్దాం, ఫినిషింగ్ చేసుకుంటా అని చెప్పేసి ఇబ్బంది కలగకుండా చేస్తే ఏ ఒక్కరోజు నేను మళ్ళీ పోటీ అయ్యా, నేను మళ్ళీ వచ్చేది లేదు సచ్చేది లేదు అని చెప్పేసి తప్పించుకొని తిరిగినావు. ఈ రోజు మళ్ళీ అవకాశం రాగానే ఇటు వచ్చి నేను మళ్ళీ పోటీ చేస్తా, అటు పోతే ఇటు, ఇటు పోతే అటు అని చెప్పేసి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం. నీ పదవి గురించి ప్రజలను ఇబ్బంది పెడుతున్నావు. నేను 24 గంటలు మా డివిజన్ ప్రజలు, గతంలో 41, ఇప్పుడు 51, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ లైట్లు గత 5 సంవత్సరాల నుంచి లైట్లు వెలిగని కార్పొరేటర్ ఎవరు ఉన్నారంటే ఈ కార్పొరేటర్. ఆ కార్పొరేటర్ పేరు కూడా తీయ. ఇంతకుముందు ఆ కార్పొరేటర్ మీద కొంచెం గౌరవం ఉండే. నేను పని చేస్తే అడ్డుకుంటాడు, ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, నా దాంట్లోకి వచ్చిందని. మన జాగిరా ఇదేమన్నా? కలిసింది డీలిమిటేషన్లో 41కి వెళ్ళి 51కి వచ్చింది. పనులు చేయాలి. నేనంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నన్ను అడ్డుకుంటావు, అదే మిగతా పార్టీలో వాళ్ళు అడ్డుకుంటావు అన్నయ్య నా డివిజన్ అని అంటావా? పని చేయక చేతకాక పదవి అనుభవించడానికి 5 ఏళ్ళకి ఒకసారి వచ్చి ఇటువంటి నక్కజిత్తుల ఆటలు ఆడితే ప్రజలు క్షమించరు. మా 51 డివిజన్ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మా ఆడబిడ్డలకు తెలియజేస్తున్నా, ఇటువంటి వాళ్ళు వస్తే ముఖమేనే చెప్పండి, నువ్వేం చేసినావు, మా ఎస్టీ కాలనీ ప్రజలకు ఏం చేసినావు, మా ఇందిరానగర్ కాలనీ ప్రజలకు ఏం చేసినావు? గత 20 సంవత్సరాలకి వెళ్ళి నువ్వే కార్పొరేటర్ కదా, గత 20 సంవత్సరాలకి వెళ్ళి మీరే కదా కార్పొరేటరు. అప్పుడు ఎందుకు తీసుకురాలి ఎమ్మెల్యే గారి ద్వారా ఫండ్? తీసుకొచ్చినాం, గతంలో ఫండ్ తీసుకొచ్చినాం. రోడ్డు మీద వర్క్ ఇన్స్పెక్టర్ లాగా ఉండి నేనే పని చేయించిన. రోడ్డు మీద మా అధికారులు ఉన్నా లేకున్నా మా ప్రజలకు ఇబ్బంది కావద్దని చెప్పేసి నేనే ఉన్నా. అది నా డివిజన్ ప్రజలే సాక్ష్యం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు క్షమించరు నిన్ను. నువ్వు ఎట్లా పోటీ చేయాలని వస్తున్నావు తెలుస్తలేదు, కానీ ఇంత ఇంత అధ్వానమా ఈ డివిజన్? ఇక్కడ నుంచి ఏది ఆదర్శ నుంచి రెనే హాస్పిటల్ వరకు స్కూల్ పిల్లలు వెళ్తారు, హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఇటు దిక్కు ఇటు చూస్తే అంత ఇల్లీగల్ కార్యక్రమాలు, తాగడం, చేయడం, ఏ ఒక్క రోజు పట్టించుకోరని ఇవాళ అధికారులను ఫోన్ చేసి నువ్వు లైట్లు పెడతావా? నేను లైట్లు అవును, ఎస్, అవసరం అంటే కొని పెడుతున్నా లైట్లు. ఏ ఒక్క రోజు కూడా నా డివిజన్లో ఒక్క లైట్ వెలగకుండా లేదు. 99% లైట్లో వెలుతురు చూస్తూనే ఉంటా నేను. డైలీ వారానికి ఒకసారి నైట్లో తిరుక్కుంటూ ఎక్కడ లైట్ లేదు ఏంది అని చెప్పేసి మా కమిషనర్ గారి ద్వారా, మా ఏఈ గారి ద్వారా, మా డీఈ గారి ద్వారా ఎక్కడ కానీ ఇబ్బందులు కలగకుండా చూసిన. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నిన్ను ప్రజలు క్షమించరు. తస్మాత్ జాగ్రత్త. మా డివిజన్ ప్రజలకు ఒకటే నేను వేడుకుంటున్నా, ఇటువంటి వాళ్ళు ఓన్లీ ఆయన ఖద్దరు చొక్కా గురించి వస్తున్నాడు, పదవి అనుభవించడానికి వస్తున్నాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్త. మా ఇందిరానగర్ ప్రజలకు తెలియజేస్తున్నా, మా ఇందిరానగర్ ఆదర్శ ప్రజలకు తెలియజేస్తున్నా, ఇటువంటి వాళ్ళను దగ్గర రానిస్తే కూడా ఇబ్బంది ఉంటుంది. మన రాబోయే కాలంలో ఇంకా మంచి అభివృద్ధి జరగాలంటే నాలాంటి వాడిని, యువకుని ఎన్నుకోండి. నేను మీ దగ్గరకు వచ్చి అందుబాటులో ఉంటాను. కాబట్టి దయచేసి ఇటువంటి వాళ్ళ గురించి చాలా ఆలోచించి రాబోయే ఎలక్షన్లో ఓటు ద్వారా తీర్పు చెప్పాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. Thank you. ఇంకొక విషయం ఏంటంటే, కరీంనగర్లో 66 రోడ్లు తవ్వి వదిలిపెట్టడం జరిగింది. సీఎంఏ నిధులు ఆ కాంట్రాక్టర్ 66 రోడ్లను తవ్వి వదిలిపెట్టడం జరిగింది. ఈ ఒక్క రోడ్డు కొబ్బరికాయ కాదు, ఇంకా మిగతా డివిజన్లో కూడా మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టి ఆ వర్క్లో కూడా స్టార్ట్ చేస్తే.